రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ధాన్యలక్ష్మి కొడుకుని గుడికి వెళ్దాము రమ్మని పిలుస్తుంది. అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, నేను ఎక్కడికి రాను, నాకు మనశ్శాంతి లేదు, నువ్వు వెళ్ళమ్మా అని అంటాడు. కావ్య కూడా అంటుంది, వెళ్ళొచ్చు కదా కవి, గుడికి వెళ్తే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అని అంటే, వదినా నాకెక్కడికి వెళ్ళాలనిపించడం లేదు. అమ్మా నీకు ఇష్టమైతే వెళ్ళు, లేకపోతే లేదు, నన్నైతే రమ్మని పిలవద్దు అని అంటాడు. ఇంకా అప్పుడు చిన్నత్తయ్య గారు, కవికి మనసు బాలేదని అంటున్నాడు కదా, ఈసారికి మీరు వెళ్ళండి, కళ్య కళ్యాణ్ మీద పేరు మీద పూజ చేయించండి అని అనగానే, నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు, ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వేదో కన్నట్టు మాట్లాడతావేంటి నా కొడుకుని, నా కొడుకు గురించి నాకు తెలీదా ఏంటి, పెద్ద చెప్పొచ్చావు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక తర్వాత ధాన్యలక్ష్మి డ్రైవర్ని తీసుకొని గిడు గుడికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన కనకం కూడా ఇలా అంటుంది అప్పుతో, అమ్మ అప్పు గుడికి వెళ్ళాలమ్మా, నీ మీద అనవసరంగా నిందపడింది, ఆ నింద చెరిగిపోవాలని ఎన్నో దేవుళ్ళని నేను మొక్కుకున్నాను, అందుకనే ఇప్పుడు ఆ నింద నీ పేరు నీ మీద చెరిగిపోయింది కాబట్టే గుడికి వెళ్ళి మొక్కులు తీర్చుకోవాలి, వెళ్దామమ్మా అని అనగానే నేను రాను అని అప్పు కూడా అంటుంది. సరే నేను వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వైతే గుడికి వెళ్ళాలి, నువ్వు వెళ్ళమ్మా, కాదనద్దు అని అనడంతో సరేలే నువ్వు చెప్తున్నావు కదా వెళ్తానులే అని గుడికి వెళ్తుంది అప్పు కూడా. ఇక గుడిలో అప్పు ధాన్యలక్ష్మి ఇద్దరూ కలుసుకుంటారు. అప్పుని చూసి అసహించుకుంటుంది ధాన్యలక్ష్మి. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటే ఇదే. గుడికి మనశ్శాంతి కోసం వస్తే ఇక్కడ కొంతమంది దిక్కుమాలిన వాళ్ళు తగలడతారు, వాళ్ళని చూస్తే మనశ్శాంతి ఇంకేం కలుగుతుంది, అయినా నీకు సిగ్గులేదు, ఇక్కడికి వచ్చావేంటి, నేను నా కొడుకు వస్తావని తెలిసే ఇక్కడికి వచ్చావు కదా, నా కొడుకుతో గుడిలో చాటుమాటుగా మాట్లాడాలని వచ్చావు కదా, నీ కళ్ళు ఇంకా చల్లబడలేదా, నా కొడుకు జీవితాన్ని నిప్పులు పోసావు, వాడికి జీవితం లేకుండా చేశావు, చిలక గోరింకల్లాగా ఉన్న పచ్చని జంటను విడతీశావు, నువ్వు నువ్వు మట్టి కొట్టుకొని పోతావు, నా ఉసురు తగిలి నువ్వు ఎన్నో రోజులు ఈ భూమి మీద ఉండవు అని చాలా కోపంతో బాధతో తిడుతుంది ధాన్యలక్ష్మి అప్పుని. అప్పు కన్నీరు ఆపుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఇంతలోపు ధాన్యలక్ష్మి కాళ్ళ దగ్గర ఓ నాగుపాము ఉంటుంది. ఇక పొరపాటుగా అనుకోకుండా ధాన్యలక్ష్మి దాని మీద అడుగు వేయబోతూ ఉండగా అప్పు అది గమనిస్తుంది. అప్పు గమనించి ధాన్యలక్ష్మి పాదాన్ని తన చేత్తో పట్టుకొని పక్కకు లాగేసి ఇక ఆ కాటుని అప్పు చేతికి తగిలేలాగా త్యాగం చేస్తుంది అప్పు ధాన్యలక్ష్మిని కాపాడుతూ. ఇక ఏయ్ నన్ను తోస్తావేంటి అని చెప్పి కోపంగా చెయ్యెత్తబోతూ ఉంటే ఇంతలోపు చుట్టుపక్కల వాళ్ళంతా గుమిగూడతారు. ఇందాకటి నుంచి గుడిలో ఓ పాము వచ్చింది అని చాలా హడావిడి జరుగుతుంది, మీరేంటి తీరిగ్గా మాట్లాడుకుంటున్నారు? ఆ పాము ఇటే వచ్చింది, ఆ పాముని నువ్వు తొక్కబోతుంటే ఆ అమ్మాయి నీ ప్రాణాలను కాపాడి ఆ కాటు తన మీద వేయించుకుంది. అమ్మ ఆలస్యం చేయొద్దు, అది కాలకూట విషం, నీ శరీరంలోకి ఎక్కిందంటే నువ్వు ప్రాణాలే కోల్పోతావు అని చెప్పేసి అందరూ కూడా అప్పు కోసం ఆలోచిస్తూ ఉంటారు. అప్పటికి కానీ ఏం జరిగిందో ధాన్యలక్ష్మికి అర్థం కాదు. ఏంటి పాము, గుడిలో పాము వచ్చిందని ఇందాకటి నుంచి హడావిడి చేస్తున్నారా? మరి నాకు తెలియనే లేదే, అది ఇక్కడికి రావడం ఏంటి, నన్ను కాటేయకపోవడం ఏంటి, నన్ను తప్పించడం కోసం అప్పు కాటు వేయించుకోవడం ఏంటి, ఏంటిదంతా, ఇదంతా నాకు అయోమయంగా ఉంది, ఇదంతా కళ నిజమా అని ఒక్క క్షణమైతే తను షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా అప్పు దగ్గరకు వచ్చి, ఈ అమ్మాయి అయితే ఇంకా ఎంతోసేపు బ్రతకదు, ప్రాణాలు పోతున్నట్టున్నాయి, ఒళ్ళంతా నీలం రంగులోకి మారిపోతుంది, క్షణాల్లోనే విషం కూడా ఎక్కిపోతుంది, అంబులెన్స్ను పిలిచినా అంబులెన్స్ వచ్చి తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళేంత సమయం కూడా లేదు. అయ్యో ఎంత ఘోరం, ఎంత దారుణం, ఈ గుడికి వచ్చింది పాపం ఆ అమ్మాయి ఏం కోరుకోవాలనుకుందో ఏమో, దేవుడు తన ప్రాణాలే లేకుండా చేస్తున్నాడే అని బాధపడుతూ ఉంటారు. ఒక్కసారిగా కళ్ళల్లో కన్నీరు ఏకదాటిగా వచ్చేస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మికి. నా కోసం అప్పు తన ప్రాణాలను పణంగా పెడుతుందా? తన ప్రాణాలు నా వల్ల పోవడమేంటి? ఇంతకంటే ఇక నాకు శిక్ష ఉంటుందా? ఈ ప్రాణం, ఈ జీవితం అప్పు పెట్టిన భిక్షగా నేను మిగిలిపోవాలా? ఇంత మంచి అమ్మాయినా నేను ఎంతకాలం తిడుతూ బాధ పెడుతున్నాను. ఈ గుడిలో తనని నేను తిట్టాను, నా మాటలు తనకి తగలకూడదు, తను క్షేమంగా ఉండాలి అని చెప్పి వెంటనే పరిగెత్తుకుంటూ తాడు కోసం చూస్తుంది. తాడెక్కడా కనిపించకపోయేసరికి తన చీర చెంగుని చింపి దానితో ఇక కట్టుకొడుతుంది. ఇక వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది ధాన్యలక్ష్మి. కళ్యాణ్ వెంటనే ఇక్కడికి రా, అంబులెన్స్ తీసుకురా, ఇక్కడ ఇక్కడ చాలా ప్రమాదంగా ఉంది అని అంటే, అమ్మా ఏమైంది ఏమైంది, అంతా బాగానే ఉంది కదా, నీకేం కాలేదు కదా అని కంగారు పడతాడు. నాకేమీ కాలేదు, కానీ అప్పుని ప్రాణాపాయ స్థితిలో ఉంది అని ఏడుస్తూ చెప్పడంతో, అప్పునా, అప్పుకేమైంది అప్పుకేమైంది అని కంగారు పడతాడు. ముందు అంబులెన్స్కి కాల్ చేసి ఊరి చివరన ఉన్న గుడి దగ్గరికి రమ్మని చెప్పండి.
మనకి తెలిసిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ అంబులెన్స్కి కాల్ చేసి వెంటనే క్షణాల్లో రమ్మని చెప్పండి. ఏమాత్రం లేట్ అయినా అప్పు ప్రాణాలతో ఉండదు అని అనగానే ఇక కళ్యాణ్ కంగారు పడిపోతూ అంబులెన్స్కి కాల్ చేస్తాడు. ఇక వెంటనే అంబులెన్స్ అక్కడికి వస్తుంది. అప్పు అప్పు అని ఏడుస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక ఇలా ఏడుస్తూ ఉండగానే ఇంతలోపు హాస్పిటల్కి అప్పుని తీసుకువెళ్తారు. రెండు కుటుంబాల వారు అక్కడికి చేరుకుంటారు. కనకం ఏడుస్తూ ఉంటుంది. నా కూతురికి ఏమైంది? నా కూతురికి ఏం జరిగింది? నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పినా నేనే గుడికి వెళ్ళమని చెప్పాను. ఇంతలోనే ఏం జరిగింది? అప్పు అమ్మ అప్పు అని ఏడుస్తూ ఉండగా ధాన్యలక్ష్మి కనకం దగ్గరికి వచ్చి కనకం రెండు చేతులు పట్టుకొని నన్ను క్షమించు కనకం అని అంటుంది. మీరేం చేశారు? మీరేనా నా కూతుర్ని ఏదైనా చంపాలని ప్రయత్నించారా అని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు ఇలా అంటుంది, నేనేమీ చంపాలని ప్రయత్నించలేదు. కాకపోతే తనని నేను కోపంతో తిట్టాను. ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పాము నన్ను కాటేయాలని నా దగ్గరికి వచ్చింది. వెంటనే అప్పు ఆ పాము నుంచి నన్ను తప్పించి ఆ కాటుకి తను ఇప్పుడు బలైంది. అలా తనెందుకు చేసిందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇది జరిగింది అని చెప్పగానే ఇక ఏడుస్తుంది. ఏం చెప్పను, ఏం చేయను, నా బిడ్డలకి ఎప్పుడు ఎదుటి వాళ్ళకి హాని జరగకుండా వాళ్లకు సాధ్యమైనంత సాయం చేయమని అన్నాను. కానీ వాళ్ళ ప్రాణాలనే పణంగా పెట్టి కాపాడమని నేను చెప్పలేదు. వాళ్ళకి ఆ బుద్ధి ఏ దేవుడు ఇచ్చాడో ఏమో. ఇప్పుడు కూడా మిమ్మల్ని కాపాడాలనే నా కూతురు ఇంత పని చేసింది. నా కూతురు బ్రతకాలి, నా కూతురికి ఏం కాకూడదు. నా కూతురు లేకపోతే నేను బ్రతకను. నా కూతురు కావాలి. అప్పు అమ్మ అప్పు అప్పు అంటూ కళ్ళు తిరిగి స్పృహ తప్పిపోతుంది కనకం. ఇక అందరూ కూడా కనకం దగ్గరికి వచ్చి కనకాన్ని లేపుతారు. తనకి ధైర్యం చెబుతారు. అప్పుకి ఏమీ కాదు, మంచి మందులు వేస్తున్నారు, ఇక అప్పు కోలుకుంటుంది, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇక కనకానికి ధైర్యం చెబుతారు. ఇక తరువాత అప్పుడు కళ్యాణ్ ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మా ఇప్పటికైనా అర్థమైందా? ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందా? ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు ఇప్పటికైనా నీకు ఓ క్లారిటీ అనేది వచ్చిందా? ఇంకా రాలేదా? అప్పు ఎంత మంచిదో ఎప్పుడు నిన్ను చెబుతూనే ఉన్నాను, చెప్పినా నీకు అర్థం కాలేదు. తన మంచితనానికి కొలమానం ఏదీ లేదు కాబట్టే నేను ఫలానాది అని నీ దగ్గర నేను చెప్పలేకపోయాను. అప్పు నిలువెత్తు త్యాగానికి చిరునామా. చిన్నప్పుడు ముగ్గురు ఆడపిల్లలు అవ్వడంతో ఇద్దరక్కలకి వాళ్ళిద్దరికీ అండగా దండగా ఉండాలి అని చెప్పి తన రూపాన్ని మార్చుకొని అబ్బాయిలాగా మారి వాళ్ళిద్దరు అక్కలకి ఎంతో తోడు నీడగా ఉంటుంది. పరాయి వాళ్ళ చూపు కూడా వాళ్ళ అక్కల మీద పడకుండా వాళ్ళకి ఎంతో రక్షణగా నిలబడింది. అది కాకుండా నా విషయంలో కూడా నాకు ఎంతో సాయం చేసింది. నేను ఇంతకు ముందు ఎలా ఉండేవాడిని చెప్పు, నోటిలో నాలుక లేనట్టుగా ఉండేవాణ్ణి. అసలు ఏం మాట్లాడేదాన్ని వాణ్ణి కాదు, ధైర్యమేం ఉండేది కాదు. అలాంటి వాణ్ణి నాకు ఎంతో సాయం చేసి అప్పు నాకు ఓ కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. ప్రతి విషయంలోనూ నా వెన్నంటి నన్ను ప్రోత్సహిస్తూ నాలో ధైర్యం నింపింది. నమ్మిన వారి కోసం ఏమైనా చేస్తుంది అప్పు. అంత మంచి అమ్మాయి గురించి నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడి అవమానించావు. అనామిక అంటే బుద్ధి లేని మనిషి, తనను ఆ నాలిక ఎటైనా తిరుగుతుంది. కానీ నీకేమైందమ్మా? వదిన్ని తిడుతూ ఉంటావు, అప్పుని తిడుతూ ఉంటావు. ఇదేనా ఇదేనా నీ సంస్కారం? ఇప్పటికైనా నీకు తెలిసొచ్చిందా? అప్పు కానీ ఈరోజు నిన్ను కాపాడకపోతే నువ్వు ఏమయ్యేదానివి? ఒక్కసారి ఆలోచించు. తన ప్రాణం కంటే నీ ప్రాణం ముఖ్యమని అనుకుంది అప్పు. కానీ అమ్మ ఒక్కటి చెబుతాను విను, అప్పుకి ఏదైనా జరగరానిది జరిగితే ఈ కళ్యాణ్ణి నువ్వు మర్చిపో. అప్పుతో పాటే నేను కూడా వెళ్ళిపోతాను. తన కోసమే పుట్టాను, తన కోసమే చచ్చిపోతాను. ఇక నేను నీ కొడుకుగా మాత్రం నేను ఉండను, ఈ భూమి మీద ఉండను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అప్పు బాడీలోకి పాయిజన్ వెళ్లకుండా ధాన్యలక్ష్మి కట్టు కట్టడంతో పాయిజన్ ఒళ్ళంతా పాకదు. డాక్టర్స్ వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ధాన్యలక్ష్మి సంతోషంతో అప్పు నేను చూడాలి, అప్పుతో నేను మాట్లాడాలి అని ఏడుస్తూ డాక్టర్తో అనడంతో ఇప్పుడెవరూ తనని డిస్టర్బ్ చేయొద్దు, తనని కొంతసేపు ప్రశాంతంగా ఉండనివ్వండి, ఓ రెండు గంటల తర్వాత అప్పుడు మీరు వెళ్ళి మాట్లాడచ్చు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అందరూ కూడా డాక్టర్ గారికి thanks చెబుతారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాణి రాహుల్, ఏంట్రా ఇలా కలిసి వచ్చేసింది అప్పుకి, అంతకుముందు కావ్యకి కలిసి వచ్చేసి ఇంటి కోడలైపోయింది, స్వప్నకి కలిసి వచ్చేసి కోడలైపోయింది, ఇప్పుడు అప్పుకి కూడా ఇలా కలిసి వచ్చేసిందేంటి? ఈ ముగ్గురు కనకం కన్నా ముగ్గురు కూతుర్లు కోటీశ్వరులు అయిపోవాలని ఆ దేవుడు రాత రాశాడా ఏంటి? అందుకనే ఎటు తిరిగి ఎటు వచ్చినా చివరికి ఆ దుగ్గిరాల ఇంటి కోడళ్ళు అయిపోతున్నారు. ఇప్పుడు మాత్రం అప్పు ఇంటి కోడలు కాకూడదు, మనం ఎలాగైనా ఆపాలి అని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది రుద్రాణి. వచ్చి, ఏంటి ధాన్యం, ఇంకా ఇదంతా నువ్వు నమ్ముతున్నావా? ఇదంతా డ్రామా అని నీకు అనిపించడం లేదా? అక్క చెల్లెళ్ళు చాలా పెద్ద ముదుర్లు, వాళ్ళు అనుకుంటే ఏదైనా చేస్తారు. కావాలని అక్కడ పాముని తీసుకొచ్చి పాముతో కాటు కూడా వేయించుకునే ఉంటుంది అప్పు. ఎందుకంటే నీ దగ్గర మార్కులు కొట్టేద్దామని, అప్పుడు నీ కోడలిగా అయిపోవడం ఈజీ కదా, అందుకనే ఇదంతా ప్లాన్ చేసిందని నాకు అనిపిస్తోంది. అలాంటి దానికోసమా నువ్వు ఏడుస్తున్నావు అని అనగానే, అవును నిజమే రుద్రాని, ఇన్నాళ్ళు నువ్వు మాట్లాడుతుంటే ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే నీ మాటల్లోని ఆంతర్యం నాకు బాగా తెలుస్తుంది. పక్కకొస్తావా అని అంటుంది. పక్కక ఎందుకు అని అంటే ఇక్కడ అందరూ ఉన్నారు, మళ్ళీ ఎవరైనా వింటారేమో అని అనగానే, ఆ సరే పక్కకొస్తాను పద అని అంటుంది. ఇక పక్కకు తీసుకువెళ్ళి ఆ చెంప ఈ చెంప గట్టి గట్టిగా వాయిస్తుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యం, ఏం చేస్తున్నావు, నన్నెందుకు కొడుతున్నావు నువ్వు అని అనగానే, కొట్టటమా? కొట్టటం కాదు, నిన్ను చంపేయాలి, నీలాంటి దాన్ని చంపేసినా తప్పు లేదు. ఏమంటున్నావో? అప్పు నటిస్తుందా? కావాలని పామును అక్కడ తీసుకొచ్చి వదిలి ఇలా నటించిందని అంటావా? ఇలాంటి నటనలన్నీ నీకు నీ కొడుకుకి చేతనవుతాయి, అందరికీ చేతనవ్వవు. అసలు అక్కడేం జరిగిందో అంతా నాకు తెలుసు. నువ్వేదో కట్టుకథలు చెప్పినంత మాత్రాన నమ్మేస్తాననుకుంటున్నావా? పొరపాటున ఎప్పటికీ జరగదు. ఇప్పుడేంటి నీ బాధ? ఆ మధ్యతరగతి ఇంట్లో పుట్టిన కనకం కూతుర్లు కోటీశ్వరులు కాకూడదు, అదే కదా నీ బాధ? ఏమీ లేని ఓ అనామకురాలివైనా నువ్వు మాత్రం కోటీశ్వరురాలివైపోవాలి. నీ కొడుకు ఎన్ని చెడు తిరుగుళ్ళు తిరిగినా వాడు కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఎండీ అయిపోవాలి. కానీ కనకం కూతుళ్ళు మాత్రం కోటీశ్వరులు కాకూడదు, అదే కదా నీ బాధ? ఇప్పుడు చెప్తున్నా విను, ఇప్పుడు చెబుతున్నాను రాసుకో. అప్పు కోలుకున్నాక, అప్పు కళ్ళు తెరిచాక అప్పుని నా ఇంటి కోడలుగా నేను చేసుకుంటాను. అమ్మా అప్పు, నా కొడుకుని పెళ్లి చేసుకోవడం నీకిష్టమేనా అని నేను అడుగుతాను. అవసరమైతే బ్రతిమాలుతాను, చేతులు కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమాలి నా కొడుకుకి ఇచ్చి అప్పుని పెళ్లి చేస్తాను. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రుద్రాని కోపంతో రగిలిపోతుంది. ఏమనుకుంటుంది ఈ పిల్లకాకి, ఇది కూడా నా మీద పెత్తనం చెలాయించేదైపోయిందా? నా చెంప మీద కొట్టి నన్నే అవమానిస్తుందా? అసలేమనుకుంటుంది? చెప్తా, దీని సంగతి చెబుతా అని అనుకుంటూ చేతితో చెంపని తడుముకుంటూ, అమ్మ నొప్పి, ఏమైనా ధాన్యం చాలా తెలివి తక్కువదేమో అనుకున్నాను, కానీ ఎంత గట్టిగా కొడుతుందని అస్సలు అనుకోలేదు. నిజానికి అపర్ణ వదిన కంటే గట్టిగానే కొట్టింది ధాన్యం అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అక్కడికి రాహుల్ వస్తాడు. ఏంటి మమ్మీ ఇక్కడున్నావేంటి? అవును, నీ చెంపలేంటి ఎర్రగా వాచిపోయాయి? ఆ స్వప్న కానీ నిన్నేమైనా కొట్టిందా? చెప్తాను, దాని అంతు చూస్తాను అని వెళ్ళబోతూ ఉంటే రాహుల్ రాహుల్ ఆగు ఆగు, నన్ను స్వప్న కొట్టలేదు అని అనగానే మరి ఇంకెవరు కొట్టారు అని అంటాడు. ఇంకెవరు, అదిగో ఆ ధాన్యలక్ష్మి అని అంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి అత్తయ్య కొట్టిందా అని అంటే, ఆ అవును నాన్న, ఆ అప్పు మాత్రం ఇంటి కోడలు కాకూడదు. అప్పు మామూలు మనిషి కాదు, దాని చేతికి పవర్ ఎక్కువ, పైగా ఇప్పుడు పోలీస్ ట్రైనింగ్ అవుతుంది. ఓ పక్కన స్వప్న నోరు, అప్పు బలం, కావ్య తెలివి, ఈ మూడు కానీ ఏకమయ్యాయి అంటే ఆ ఇంట్లో మనకి నూకలే చెల్లినట్టు లెక్క. నువ్వో దారి నేనో దారి, ఎక్కడికో అరణ్యాల్లోకి వెళ్ళిపోవడమే. అందుకనే నా టెన్షన్, నాకు చాలా టెన్షన్గా ఉంది. ఎలాగైనా ఈ పెళ్ళి జరగకుండా చూడాలి, అప్పు ఇంటి కోడలు కాకుండా చూడాలి అని అంటూ ఉండగా, మమ్మీ అదే కదా, అందుకు నా దగ్గర ఓ ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారం చేస్తే ఎప్పటికీ అప్పు ఇంటి కోడలు కాదు అని అంటాడు. ఏంటి నాన్న ఆ ప్లాను అని అనగానే, ఇంకేముంది, మన ఆయుధం అనామికనే, అనామికని రంగంలోకి దించుతాను అని అంటే, అనామిక నువ్వు రంగంలోకి దించడం ఏంట్రా, ఆల్రెడీ జైలుకు వెళ్ళి చిప్పుకూడు తింటూ ఊచలు లెక్క పెడుతోంది, రోజులు లెక్క పెట్టుకుంటుంది అని అనగానే ఇప్పుడు కోపంతో రగిలిపోతుంది అనామిక. మనం చెబితే ఏదైనా చేస్తుంది. ఈ సమయంలో అప్పుని బ్రతిమాలి మళ్ళీ కళ్యాణ్తో అనామిక బంధాన్ని పునరుద్ధరించమని బ్రతిమాలమని చెబుతాను. అవసరమైతే గాడిద కాలు పట్టుకోవాలి అన్న సామెత ఉంది కదా, దాని ప్రకారం అప్పుతో స్నేహం చేసి మరోసారి అప్పునే కళ్యాణ్ని అనామికని కలిపేటట్టు చేయమని అనామికకి బాగా ట్రైనింగ్ ఇస్తాను. అది కాకపోతే ఇంకో ప్లాన్ వేస్తాను, అంతేకాని అప్పుని మాత్రం ఆ ఇంటి కోడలు కానివ్వను అని అంటాడు.